మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగమేలే మాతను కొలిచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వెయ్యరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, తగుమూలి నారాయణికి నైవేద్యం పెట్టరే, ఓంకార లలితాదేవికి కోడి బియ్యం పోయరే, అనురాధ అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళ హారతులివ్వరే.
ఫ్రెండ్ పాటలు కష్టపడి నేర్చుకుంటుంది ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. ఒకసారి ఇటు మీ
వాయిస్.
ఆగా, అది ఏటేటో.
కనపడ్డావా మేము మంచిగా?
దాంట్లోకి వచ్చి పాటలు నేర్చుకోవాలని మాకు చాలా ఇష్టం ఉంది, కానీ మా దాంట్లో ఎవరు పాడతలేరు. ఏదో మేము అట్లా మాకు వచ్చిన పాట పాడుతున్నాం.
పాడదు ఫ్రెండ్స్, పాడదు.
ఏదో చిన్న చిన్న పాటలు వచ్చినాయి పాడుతున్నాం, పెద్ద పాటలు.
మాకు పాటలు నేర్పేదే ఆవా.
కాదు కాదు, ఇంకొకటి ఉంది, ఒక పెద్ద వదిన, ఆ వదిన బాగా వస్తాయి పాటలు బాగా.
ఇటు ఇటు.
లేరు, లేరు, లైవ్. బాయ్.
బాయ్. నాటు అయిపోయింది, ఇంటికి పోవాలి, బాయ్. ఇంకా మా ఆశ ఉదయం 8 గంటలకు తీసుకొచ్చింది, 4 గంటలకు పంపిస్తుంది. 6 అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు పంపిస్తుంది. న్యాయమేనా?
న్యాయమే అంటుంది.
పొద్దైతే కూకింది, మబ్బైతే పట్టింది, ఇగరాను కోటమ్మ నీ కూలికి, నీ తవ్వ పిచ్చిది నీ పెళ్ళం కచ్చది, ఇగరాను ఎంకన్నా నీ కూలికి. రాగి చెట్టు మీద రైకలారయ్యంగా రంగులంజల నేను రమ్మన్ననా, సిలిపిలంజల నేను రమ్మన్ననా, చింత చెట్టు మీద చీరలారయ్యంగా సిలిపిలంజల నేను రమ్మన్నా. అయిపోయిందా? మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగమేలే మాతను కొలిచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వెయ్యరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు. నగుమోని నారాయణికి నైవేద్యం పెట్టరే, ఓంకార లలితాదేవికి కోడి బియ్యం పోయరే. అనురాధ అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళ హారతులివ్వరే.
ఫ్రెండ్ పాటలు కష్టపడి నేర్చుకుంటుంది ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
ఒకసారి
కనపడ్డావా మేము మంచిగా?
పాటలకు వచ్చి పాటలు నేర్చుకోవాలని మాకు చాలా ఇష్టం ఉంది, కానీ మా దాంట్లో ఎవరు పాడతలేరు. ఏదో మేము అట్లా మాకు వచ్చిన పాట పాడుతున్నాం, ఏదో చిన్న చిన్న పాటలు వచ్చినాయి పాడుతున్నాం, పెద్ద పాటలు
పాడదు ఫ్రెండ్స్, పాడినా కానీ మాకు పాటలు నేర్పేదే ఆవా.
కాదు. కాదు, ఇంకొకటి ఉంది, ఒక పెద్ద వదిన, ఆ వదిన బాగా వస్తాయి పాటలు బాగా. లేరు లేరు, లైవ్.
నేను బాగానే వాడతాను.
బాయ్.
బాయ్ బాయ్. నాటు అయిపోయింది, ఇంటికి వాళ్ళు బాయ్. ఇంకా మా ఆశ ఉదయం 8 గంటలకు తీసుకొచ్చింది, 4 గంటలకు పంపిస్తుంది, 6 అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు పంపిస్తుంది. న్యాయమేనా?
న్యాయమే అంటుంది.
న్యాయం కాదంటారు.
పొద్దైతే కూకింది, మబ్బైతే పట్టింది, ఇగరాను కోటమ్మ నీ కూలికి, నీ తవ్వ పిచ్చిది నీ పెళ్ళం కచ్చేది, ఇగరాను ఎంకన్నా నీ కూలికి. రాగి చెట్టు మీద రేఖలారయ్యంగ రంగులంజల నేను రమ్మన్ననా, సిలిపిలంజల నేను రమ్మన్ననా, చింత చెట్టు మీద చీరలారయ్యంగ సిలిపిలంజల నేను రమ్మన్నా. అయిపోయిందా?